హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి శుక్రవారం నాడు రోజు బ్లాగ్ అండి. అమ్మవారు వచ్చేసి లక్ష్మీదేవి అవతారంలో మనకైతే దర్శనమిస్తారు కదండి. శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు అనమాట. అయితే మణిద్వీప వర్ణన పూజ కూడా ఉంటుంది కదండి శుక్రవారం నాడు. అందుకోసమని నేను గురువారం నాడు సాయంత్రమే నీలిరంగు కలువ పువ్వులు అయితే తెప్పించుకున్నాను అనమాట. వాటితో మణిద్వీప వర్ణన పూజ అయితే చేసుకుందాం శుక్రవారం నాడు అనేసి. అందులోనూ అమ్మవారు కూడా కలిసి వచ్చారు కదండి, లక్ష్మీదేవి అమ్మవారు. ఇదిగోనండి, ఇది వచ్చేసి శుక్రవారం నాడు అనమాట. మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి అలా ఎరుపు రంగు చీర అయితే కట్టుకున్నాను అనమాట. కలువ పువ్వులన్నీ కూడా రేకులు విడదీసుకుని పెట్టుకున్నాను అనమాట, రెడీ పెట్టేసుకున్నాను. తర్వాత ఈరోజు నైవేద్యం విషయంకి వస్తే క్షీరాన్నం అయితే చేస్తాం కదండి, అందుకోసం అనేసి ఆవు పాల ప్యాకెట్ అయితే ముందు రోజే తెప్పించుకుని పెట్టుకున్నాను అనమాట. ఆవు పాల ప్యాకెట్తో పరవన్నం అయితే చేద్దాం, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరవన్నాన్ని చేద్దామని చెప్పి పాలల్లో బియ్యం వేసి అయితే అన్నాన్ని ఉడికించుకుంటున్నాను అనమాట, ప్రిపేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా మరొక స్టవ్ మీద తాళింపు వేసుకునే గిన్నెలో ఆవు నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించుకుని రెడీ పెట్టుకుంటున్నానండి. జీడిపప్పు దోరగా వచ్చిన తర్వాత వేగిన తర్వాత తీసి పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఆ నెయ్యిలో ఉంచితే మాడిపోతుంది కదా, అందుకోసమే తీసేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల ఇదిగోనండి రైస్ కూడా పాలల్లో చక్కగా ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా కొంచెం పాలైతే ఉన్నాయి. మరోపక్క ఇదిగోనండి బెల్లం కూడా తురుముకుని అయితే రెడీ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే అన్నీ కూడా వేసేసుకొని స్టవ్ అయితే ఫస్ట్ ఆఫ్ చేసేస్తున్నాను. బెల్లం వేసే ముందు వేసేసి ఆ వేడికే బెల్లం అంతా కూడా కరుగుతుంది అనమాట. ఆల్రెడీ చక్కగా దంచి పెట్టుకున్నాను కదా బెల్లాన్ని అంతటినీ కూడా, అందుకోసమని ఆ వేడికి కరిగిపోతుంది. అదేవిధంగా కాచి పెట్టుకున్న నెయ్యి ఉంది కదండి, జీడిపప్పు వేయించుకున్న నెయ్యి, ఆ నెయ్యితోనే వేసేసాను. తర్వాత జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి ఒక్క ప ఐదు నిమిషాలు ఆగిన తర్వాత కలుపుకుంటాను అనమాట. ఎందుకంటే బెల్లం వేసాం కదా, పాలు విరిగిపోతాయి కదా, అందుకోసం అనేసి ఆగిన తర్వాత అదిగోనండి చక్కగా కలిపేసుకున్నాను అనమాట. బాగా చూసారా, ఎక్కడా కూడా పాలు విరగలేదు, బాగా వచ్చింది. నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఇక అమ్మవారి విషయానికి వస్తే ఎలా అలంకరించుకున్నాను అన్నది కూడా చూపిస్తాను. ఇదిగోనండి ఈ విధంగా అయితే పూజ దగ్గర అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను పరవన్నం ఉడికే లోపు అయితేను. తర్వాత పూజ కోసం అన్నీ కూడా పరవన్నం కూడా అమ్మవారికి పెట్టి నైవేద్యం పెట్టే బౌల్లో వేసేసుకొని అన్నీ కూడా పెట్టేసుకుని దీపారాధన అవన్నీ కూడా తెలుసు కదండి, పంచోపచార పూజలు అన్నీ కూడా చేసేసుకుంటాను అనమాట అమ్మవారికి అయితేను. ఈరోజు మణిద్వీప వర్ణన కూడా పూజ చేస్తాను ల లలితాదేవికి అయితేను. నవరాత్రుల్లో చెప్పాను కదండి ఆఖరి వారం అయితే వచ్చిందనేసి.
ముందుగా మహాలక్ష్మి అమ్మవారికి అయితే అష్టోత్తరంతో కుంకుమ పూజ అయితే చేసుకొని, తర్వాత మణిద్వీపేశ్వరికి అష్టోత్తరం చదువుకొని, ఆ తర్వాత మణిద్వీప వర్ణన అయితే ఆ కలువ పువ్వులతో చేస్తానండి. చాలా అంటే చాలా నిండుగా అయితే వచ్చిందండి పూజ అంతా అయ్యే పూర్తయ్యేసరికి. నాకే అసలు రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. ముందుగా అయితే ఇదిగోనండి గణేష్ వినాయకుడికి అయితే పూజ చేసుకోవాలి కదా. ఏ పూజ ప్రారంభించడానికి ముందైనా సరే వినాయకుడికి అయితే పూజ చేసుకోవాలి కదా. వినాయకుడికి పూజ అయితే చేస్తున్నాను. తర్వాత ఇదిగోనండి చెప్పాను కదా, లక్ష్మీ అమ్మవారికి అయితే అష్టోత్తరం అయితే చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసేసుకున్నాను.
ఓం నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, పద్మాలయాయ నమః, ఓం శుచ్యే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః.
ఏ రోజు అమ్మవారికి ఆ రోజు పూజ చేసుకుంటే దేవి నవరాత్రుల్లో చాలా అంటే చాలా హాయిగా మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మీలో ఎంతమంది పూజ కంటిన్యూస్గా చేస్తున్నారు అన్నది కూడా చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లోని.
సంపన్నేన భువనేశ్వరి అని శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి.
తర్వాత ఇదిగోనండి మణిద్వీపేశ్వరికి అష్టోత్తరం చదువుతున్నాను.
మణిద్వీపేశ్వరి అష్టోత్తర శతనామావళి. ఓం దివ్యలోకవాసిన్యే నమః, ఓం సర్వలోక సంరక్షణే నమః, సర్వమృత్యు సర్వాపద్వివారణే నమః, లలితా బాలదుర్గా శ్యామలకృత్య నమః, గంగాభవని గాయత్రి స్వరూపిత శ్రీ పరమేశ్వరీ దేవి నమః. ఓం మణిద్వీప విరాజిత మహాభువనేశ్వరీ దేవి నమః ఇది శ్రీ మణిద్వీపేశ్వరి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
శుక్రవారం కదండి, అమ్మవారి దగ్గర ప్రతి వారం అమౌంట్ అయితే మార్చుకుని పెట్టుకుంటాను కదా, అదే పెట్టుకుంటున్నాను అనమాట అక్కడ. ఇప్పుడు మణిద్వీప వర్ణన పువ్వు ఆ పువ్వులు పెట్టుకుంటూ చదువుకుంటాను అనమాట.
మహాశక్తి మణిద్వీప నివాసిని లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు.
శుక్రవారం నాడు మణిద్వీపేశ్వరి ఏ పువ్వులతో పూజ చేయించుకుంటారో నాతో అనుకున్నానండి. ఇదిగోనండి నీలి కలువలతో అయితే పూజ చేస్తున్నాను. పూజ అంతా అయ్యేసరికి అయితే అక్కడ ప్రదేశాన్ని పీఠం అంతా చూసేసరికి మనసు అంతా చాలా నిండిపోయి అసలు చాలా బాగా అనిపించింది అనమాట అండి. ఆ చక్కగా నీలిరంగు కలువలతో అయితే అమ్మవారు, అందులోని లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఎంతో ఇష్టమైన పుష్పాలు కదండి, తామర పువ్వులు కానీ కలువ పువ్వులు కానీ. అలాగా ఆ పువ్వులతో పూజ చేసుకు మా వారైతే రెండు రకాల పువ్వులు వేరే రకంవి పెట్టారనమాట. నేను ఆ వేరే రకం ఫోటోలు పెట్టినప్పుడు ఈ పుష్పాలు సైడ్ నుంచి కనిపించినాయి అనమాట అండి. నాకైతే ఈ పువ్వులే కావాలని చెప్పి మరీ తెప్పించుకున్నాను అనమాట అండి. చాలా అంటే చాలా మనసుకి ఎంత నిండిపోయిందోనండి ఆ పువ్వులు చూసి, ఆ పూజ అంతా చూసేసరికి అమ్మవారైతే చాలా బాగా అనిపించారనమాట. ఆ పువ్వుల మధ్యలోని చూస్తూ చూస్తూ చూస్తూనే ఉన్నానన్నమాట. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి వెళ్ళడం చూసుకోవడం, ఒక్కొక్కసారి వెళ్ళడం చూసుకోవడం అనమాట. చాలా అందంగా కనిపించారనమాట పువ్వుల మధ్యలో అయితే అమ్మవారు. మీరు కూడా చూపిస్తాను చూడండి. చూసి మీ కామెంట్ ఏంటనేది కూడా చెప్పండి. మీకు ఎలా అనిపించారు అమ్మవారు, నా పూజ మీకు ఎట్లా అనిపించింది అనేది కూడా కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోనండి ఆ విధంగా పూజ అంతా కూడా పంచోపచార పూజలన్నీ కూడా చేసేసుకున్నాను అనమాట. అదిగో చూసారా అండి, పువ్వుల మధ్యలో అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తూ ఉన్నారో కదా. అసలు నా దిష్టి తగిలేసేలాగే ఉంది. సాయంత్రం అయితే అమ్మవారికి దిష్టి తీసి పడేసానండి నిన్న సాయంత్రం అయితేను. ప్రతిరోజు మనం ఏదో మనకు వీలైన సేవ అయితే అమ్మవారికి అయితే చేయాలంటండి. నా దగ్గర అదిగోనండి చామరం అయితే ఉంటుందన్నమాట. ఆ చామరంతో ప్రతిరోజు వేయిస్తానమాట, అమ్మవారికి గాలి వేయిస్తాను. తర్వాత ఇదిగోనండి అమ్మవారికి పూజ చేసిన అక్షింతలు కుంకుమ అయితే ధరిస్తున్నాను అనమాట. ఈ విధంగా ఐదవ రోజు పూజ కూడా చాలా బాగా జరిగిందండి ఈ ఈరోజు కూడాని. నాది నాకే దిష్టి తగిలేసింది.
పూజ అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈరోజు దేవీ నవరాత్రులు శుక్రవారం, లక్ష్మీదేవి అవతారం, అందులోనూ మళ్ళీ మణిద్వీప వర్ణన ప్రతి శుక్రవారం చేసుకుంటాను కదండి. ఆ పూజ అయితే ఈరోజు ఆఖరి వారం పూజ అనమాట. అమ్మవారి ఏ పువ్వులు తెప్పించుకుని పూజ చేయించుకుంటారో నాతో అనుకున్నానండి. ఇదిగోనండి ఈ కలర్ లోటస్ పర్పుల్ కలర్ లే లోటస్ అయితే తెప్పించుకున్నారండి. అమ్మవారి పూజ అయితే చాలా నిండుగా అనిపించింది అనమాట నాకు. పూజ అంతా అయిన తర్వాత అలా చూసే కొద్దీ చూడాలనిపించింది. నా దిష్టే తగిలేలా ఉంది అమ్మవారికి. సాయంత్రం అయితే దిష్టి తీసేస్తాను అమ్మవారికి. ఈరోజు చాలా నిండుగా అనిపించారు అమ్మవారు అయితేను. అంటే ఉన్నది చిన్నదే ఫోటో అయినా కూడానండి, లక్ష్మీదేవిది చిన్న పట్టము విగ్రహము, తర్వాత లలితాదేవిది చిన్న ఫోటో అయినా కూడా చాలా అంటే చాలా నిండుగా అనిపించిందండి పూజ అంతా అయ్యేసరికి మాత్రం. ఈ మణిద్వీప వర్ణన పూజ కూడా ఇలా నవరాత్రుల్లో కలిసి రావడం, ఆఖరి వారం అనేది కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎక్కడ ఒక్క వారం కూడా బ్రేక్ లేకుండా ముప్పై రెండు వారాలు కూడా కంటిన్యూస్గా అయితే చేసుకోగలిగానండి మణిద్వీప వర్ణన పూజ అయితే. చాలా సంతోషంగా అనిపించిందండి. మీ అందరికీ ఎట్లా అనిపించింది నేను చేసిన పూజ అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా ఉన్నది అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చితే నలుగురికి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you friends. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరొక వీడియో అంటే ఏం లేదండి, రేపు లలితాదేవి శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో అమ్మవారు అయితే దర్శనమిస్తారనమాట. ఆ పూజ వీడియోతో రేపు మళ్ళీ కలుస్తానండి.
సాయంత్రం అయితే ఇదిగోనండి, సాయంత్రం కూడా దీపారాధన అయితే చేసేసాను అనమాట. ఎవ్రీడే కూడా నేను పూజ అయిపోయిన తర్వాత నేను కట్టుకున్న శారీ అయితే మార్చేసుకుంటున్నాను అనమాట అండి. ఆ శారీతో వాష్రూమ్స్కి వెళ్ళడాలు, భోజనం చేయడాలు అవన్నీ చేయకూడదు కదా. ఆ శారీ అయితే మార్చుకుని పక్కన పెట్టేసుకొని డైలీ వేర్ డ్రెస్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే ఈరోజు పూజ కూడా చాలా బాగా జరిగింది. మీ అందరికి ఎట్లా అనిపించింది అనేది మీ కామెంట్ కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.